टेक्नॉजी इंट पोली सो इे दशो ए मेलंगणस एम चुनाव सीसीटीएन यानी सैक्य इलाट गोका इलांट वेरियो टेक्नजी अटिग्रेट सो दाने मैं इंस्पेशन लगेटीवी कैमरास फोकसवी कैमरा वाल मन की मेन अड्वांजे क्रैम डिटेन अट् दें टेम क्रैम प्रिवे క్రైమ్ డీటెయిల్స్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఏదన్నా థెఫ్ట్ అయినా కానీ ఆర్ఎల్స్ ఒక అక్యూస్డ్ ఈ వేలో ఈ పాత్రలో వెళ్ళారంటే మాకు ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ఈజీ ఉంది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అది ఎవిడెన్స్ అనేది మాకు స్ట్రాంగ్ అవుతుంది అట్ ద సేమ్ క్రైమ్ ప్రివేషన్ ప్రివెన్షన్ అలా ఎలా ఉంటుంది అంటే వన్స్ అక్కడ సిసిటివి కెమెరాస్ ఉన్నాయంటే ఆర్ మీరు పోలీస్ సర్వేలెన్స్ ఉన్నారంటే ఎవరికైనా తప్పు చేయాలన్నా కానీ వాళ్ళకి ఒక డిటరెన్స్ గా సో మేము అదే దృష్టిలో పెట్టుకొని వచ్చినప్పుడు ఈ సీసీటీవీ కెమెరాస్ ఇష్యూ ఉందన్నప్పుడు మన అడిషనల్ కలెక్టర్ శ్రీజ మ్యామ్ ఒకసారి మన పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు మ్యామ్కి చెప్పాను ఆమె సీసీటీవీ ఇష్యూస్ ఉన్నాయి సో అది పెట్టిస్తే మాకు కొంచెం ఎపిషన్ ఉంటుంది ఎందుకంటే మనకి ఒకసారి బ్రిడ్జ్ మీద యాక్సిడెంట్ అయింది ఇంకోటి కొన్ని సెంటర్స్లో యాక్సిడెంట్ అయినప్పుడు మనకు ప్రాపర్ ఎవిడెన్స్ లేదు సో ఇంకోటి ఇంకోటి ఫ్యాషన్ డ్రైవింగ్ కానీ ఇలాంటివి మనం ప్రూవ్ చేయాలంటే మనకి సిసిటీవీ ఫుటేజ్ ద్వారా కోర్టు కూడా మనకి కన్వీక్షన్ వచ్చే హై ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటాయో సో మ్యామ్ని రిక్వెస్ట్ చేస్తే మ్యామ్ మనకి లాస్ట్ మంత్ ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ వరకు శాంక్షన్ చేస్తారు మున్సిపాలిటీ నుండి ఈ ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ శాంక్షన్ అయిన ఫండ్స్ నుండి మేము సిపి సర్ గైడెన్స్ ఏసీపీ గారు అలాగే సీఏ గారు మేము అందరం కలిసి సైంటిఫిక్గా ప్లాన్ చేసి అంటే ఏంటంటే మనకు